కోటి అంటే కోటి సంఖ్య అని కాదు, కోటి అంటే హద్దు అని. కామ కోటి, కామ అంటే కోరికే, కోర్కెల యొక్క హద్దు మీద ఆవిడ నిలబడి ఉంటుంది. అంటే నువ్వు ఏం కావాలి అడుగు, పెళ్ళి కావాలా, పిల్లలు కావాలా, ఉద్యోగం కావాలా, కలిసి రావడం కావాలా, లేకపోతే నీకు మోక్షం కావాలా, భక్తి కావాలా, ఈ దేని అంచైనా ఆవిడే, ఆవిడ ఇవ్వగలదు, ప్రసరణం చెయ్యగలదు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, కదలిక చేత ప్రసరింపబడితే అమ్మవారు, కదలికలన్నీ ఆగిపోతే శివుడు. అసలు అది తత్వం. కదలికలు కదిలి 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 ఎక్కడికి వెళ్ళాలంటే ఇక కదలిక లేని స్థితికి వెళ్ళాలి. కదలిక లేని స్థితికి వెళ్ళడానికి పనికిరాని కదలికలు పనికి మాలిన కదలికలు, దానికి అర్థం లేదు ఇంకా. అందుకే పూజ కూడా ఎంతకాలం అంటే మానస పూజ అలవాటైపోయే వరకు. ఆ ధ్యానంలోకి వెళ్ళిపోయాక కొడుక్కి సింహాసనం ఇచ్చేస్తారు. ఇచ్చేసి భూష